2017లో అమెరికాలో హత్యకు గురైన ఏపీకి చెందిన శశికళ కేసు గుర్తుందా మీకు? ఇప్పుడు ఆ కేసుని ఎట్టకేలకు ఛేదించగలిగారు న్యూజెర్సీ పోలీసులు. 8 ఏళ్ల తరువాత అసలు హంతకుడెవరో తేల్చారు. ఇంతకీ ఎవరా కిరాతకుడు? ఇన్నేళ్ల తరువాత ఎలా చిక్కాడు? తల్లి కొడుకుల్ని అసలు ఎందుకు చంపాడో చూద్దాం.
New Jersey double murder case mystery ఎట్టకేలకు విడింది. DNA test తో 8 సంవత్సరాల తర్వాత హంతకుడు ఎవరో తేలిపోయింది. అమెరికాలోని కాగ్నిజెంట్ టెక్నాలజీస్ లో పనిచేస్తున్న భారతీయ ఉద్యోగి నజీర్ హమీదే హత్యలకు కారణమని అధికారులు గుర్తించారు. నిందితుడు నజీర్ కు చెందిన కంపెనీ ల్యాప్టాప్ నుంచి సేకరించిన DNA నమూనా సంఘటనా స్థలంలో దొరికిన రక్తపు నమూనాలతో సరిపోవడంతో ఇన్నేళ్ల తర్వాత నిజానిజాలు బయటకొచ్చాయి. 2017 మార్చి 24వ తేదీన న్యూజెర్సీలోని ఫ్యాక్స్ మెడోస్ అపార్ట్మెంట్ లో ఉంటున్న శశికళ, ఆమె 6 ఏళ్ల కొడుకు Anish దారుణ హత్యకు గురయ్యారు. అయితే కుటుంబ సభ్యులతో సహా పోలీసులు కూడా భర్త నర్రా హనుమంతరావుని అనుమానించారు. తన భర్తకు వేరే అమ్మాయితో సంబంధం ఉందని అప్పట్లో శశికళ వాళ్ళ ఇంట్లో వాళ్లతో చెప్పడంతో ఆ గొడవల వల్లే ఘోరం జరిగి ఉంటుందని అందరూ భావించారు. అయితే పోలీసులు కూడా హనుమంతరావును పలుమార్లు ప్రశ్నించారు. మరికొంతమందిని అదుపులోకి తీసుకుని విచారించారు. ఈ క్రమంలో హమీద్ ల్యాప్టాప్ పోలీసులకు దొరకడం, అది క్రైమ్ సీన్ లో లభించిన రక్తపు మరకలతో పక్కగా మ్యాచ్ అవడంతో హమీదే హంతకుడని తేలిపోయింది. ప్రస్తుతం హమీద్ భారత్ లో ఉండడంతో అతన్ని తిరిగి అమెరికాకు అప్పగించాలని అక్కడి అధికారులు భారత విదేశాంగ శాఖను ఇప్పటికే కోరారు. మరోవైపు ఈ హత్య గల కారణాలపై ఆరా తీస్తున్నారు.